నమస్తే అరవై గారు బాగున్నారా అరవై గారు ఏం లే రేపటి నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి ఎక్కడా కూడా ఈ హాల్ టికెట్లు ఇష్యూ లేకుండా అదే అదే కాలేజీలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి పిల్లలు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుంటారు దాని మీద మళ్ళీ ప్రిన్సిపాల్ కౌంటర్స్ లైన్ కావాలి అడగొద్దు ఉంది కదా అది ఒకవేళ ఎవరైనా స్కూల్ యాజమాన్యాన్ని ఎక్కడన్నా ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే కొంచెం గట్టి యాక్షన్ తీసుకోండి బిడ్డలకి ఎక్కడా కూడా ఎగ్జామినేషన్ సంబంధి ఎగ్జామినేషన్ సంబంధించి ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు ఇప్పటికే మీరు అందరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉంటారు అనుకుంటా మళ్ళీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి ఓకే విద్యార్థులు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుంటారు ఆన్లైన్లో వితౌట్ సిగ్నేచరు వాళ్ళకి ఏ ఇబ్బంది ఎలా లేదు సెంట్రల్ పర్మిట్ చేస్తారు ఆ హాల్ టిక్కెట్లోనే ప్రిన్సిపాల్ సిగ్నేచర్ నాట్ రిక్వైర్డ్ అని చెప్పి ఉంటుంది ఓకే ఓకే అది ఒకరు టికెట్ తీసుకోండి అరవై గారు ఓకే ఓకే ఓకే